ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రను ముగించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ప్రజల్లో అనేక మందిని కలుసుకొని వారి కష్టసుఖాలను తెలుసుకున్నారు జగన్. వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. పాదయాత్రలో భాగంగా ఆయన విశాఖ ఎయిర్పోర్ట్లో హత్యా ప్రయత్నానికి గురైన సంగతి మనకి తెలిసిందే. ఆ కేసుకు సంబంధించిన విషయాలను రాష్ట్ర ప్రభుత్వానికైతే తాను చెప్పనని జగన్ బాహాటంగానే చెప్పారు. దీంతో ఇప్పుడు ఈ కేసులో కీలక మలుపు తిరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాకుండా ఈ కేసును nia కు కేంద్రం అప్పజెప్పింది. దీంతో ఇప్పుడు tdp నేతలు ఆందోళనలో ఉన్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన హత్యా ప్రయత్నంలో tdp నేతల కుట్ర ఉందనేది అందరికీ తెలిసిన బహిరంగ సత్యమే అయినా tdp నేతలు దానిపై ఎక్కడా దర్యాప్తు చేయకుండా జగన్పై అవహేళనగా మాట్లాడుతున్నారు. అందుకే ఇప్పుడు ఈ కేసును nia కు అప్పగించడంతో దోషులు ఎవరనేది త్వరలో తెలిసిపోనుంది. ఇప్పుడు ఈ కేసును nia నుంచి తమకు అప్పచెప్పాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా అనేక మంది నేతలు మీడియా ముఖంగా జగన్పై దుమ్మెత్తిపోస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను